ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి బృహస్పతి 10వ ఇంట్లో ఉంచబడినందున ఈ వారం మీకు అకస్మాత్తుగా భారీ లాభం రావడంతో మీరు మీ డబ్బు పెద్ద పెట్టుబడిలో పెట్టుబడి పెట్టడం గురించి నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ప్రస్తుతం తొందరపడి ఎలాంటి పెట్టుబడులు పెట్టవద్దని మీకు సూచించబడింది. ఎందుకంటే మీరు సాధ్యమయ్యే అన్ని నష్టాల్ని పరిశీలించకపోతే భవిష్యత్తులో మీరు ప్రమాదాల అవకాశాలని పెంచే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం కర్కాటక రాశి వ్యక్తులు ప్రమాదకర కార్యకలాపాలకి దూరంగా ఉండాలి మరియు వారి మాటల్ని మరియు ప్రవర్తనని నియంత్రించుకోవాలి. ఎందుకంటే ఈ వారం మీరు తీసుకున్న చర్యలు మరియు మీ ప్రవర్తన మొదలైనవి మీకు లాభ నష్టాలకి కారణమవుతాయి. మీరు పనిచేసే వ్యక్తి అయితే ఈ వారం మీ కార్యాలయంలో మీ పై అధికారులు మరియు కింది అధికారుల సమన్వయంతో పనిచేయడం సముచితం. అలాగే ఈ వారం మొత్తం ఉద్యోగస్తులకి మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కార్యాలయంలోని వ్యక్తుల మాటల్ని పట్టించుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీరు వ్యాపారంలో నిమగ్నమై ఉన్నట్లయితే ఏదైనా పెద్ద ఒప్పందం లేదా దానికి సంబంధించిన ఏదైనా ప్రధాన నిర్ణయం తీసుకునే ముందు మీరు తప్పనిసరిగా మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోవాలి. కాగితానికి సంబంధించిన అన్ని పనుల్ని పూర్తి చేయండి, లేకపోతే మీరు అనవసరమైన సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంబంధాల కోణం నుండి, వ్యక్తిగత సంబంధాల దృక్కోణం నుండి వారం ప్రారంభంలో కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో ఎవరితోనైనా వాదించకుండా ఉండండి, లేకుంటే సంవత్సరాలుగా నిర్మించబడిన సంబంధం పగులు లేదా విచ్ఛిన్నం కావచ్చు. ప్రేమ సంబంధంలో ఎలాంటి ప్రదర్శనలు చేయొద్దు లేదా అనవసరంగా ప్రదర్శించవద్దు, లేకుంటే మీరు సామాజిక అపకీర్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం హనుమతే నమః అని ప్రతిరోజు 11 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.